తెలంగాణ సాధించడమే కాకుండా తెలంగాణ భారతదేశంలో నెంబర్ 1 గా తీసుకురావడం జరిగింది. ఆ 25 సంవత్సరాల ఉత్సవాలను వరంగల్లో ఏర్పాటు చేయటం, వరంగల్ ఒక ఉద్యమం, వరంగల్ నుంచే ఉద్యమం చేసింది. అందుకే వరంగల్లోనే ఉత్సవాలు జరుపుకోవాలని రజతోత్సవాలు వరంగల్లో జరుపుకోవటం చాలా హర్షించదగిన విషయం. ఒక 5 లక్షల మంది అని మేము అనుకున్నాం. దాదాపు 10 నుంచి 15 లక్షల దాకా పోతున్నది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున హాజరు కావాలనేది మేము ప్రజలకు పిలిపిస్తున్నాం. వాలంటీర్గానే వస్తున్నారు, ప్రజలు కూడా ఉత్సాహంగా ఉన్నారు. 10 ఏళ్లలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి, సంవత్సరంన్నర లోపల కాంగ్రెస్ పార్టీ మోసం చేసి అధికారంకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు బుద్ధి చెప్పాలి, మళ్ళా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి తీసుకురావాలి. కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాం అనేది ప్రజలలో ఉన్నది. కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ గారి మాటలు వినాలి అని ప్రజలు పెద్ద ఎత్తున కూడా తరలి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు కూడా వాలంటీర్గా వస్తున్నారు. సంవత్సరంన్నరలో చాలా ఫెయిల్యూర్స్ అయినాయి. మహిళలకు ఆశ పెట్టాడు, తులం బంగారం అన్నాడు, పెన్షన్ 4000 చేస్తా అన్నాడు. అదే తీరుగా మహిళలకు 2000.